హలో అండి, welcome back to Priya talk. ఈ రోజైతే నా టైం అస్సలు బాగాలేదండి. మార్నింగ్ లేచి ఎవరి మొహం చూసానో ఏమో కానీ నా చెయ్యి ఎంత చూడండి ఎలా అయిపోయిందో. ఈ వర్షాకాలం మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. నా చెయ్యి చూసారు కదా, అసలు పైకి కూడా ఎత్తలేకపోతున్నాను. ఎంతెంత లావున వాచిపోయిందో చూసారు కదా, చేతి మీద గడ్డలు గడ్డలుగా అయిపోయింది. అసలు ఏం జరిగిందంటే, మా ఇంటి దగ్గర మునగ చెట్టు ఉందండి. మా అమ్మకి మునగాకంటే పిచ్చి పిచ్చి అనడం కంటే ప్రాణం అనొచ్చు. పిల్లి భలే క్యూట్గా ఉంది కదండి. కానీ ఈ పిచ్చితో నాకు ఈ చెయ్యి ఇలా తయారయ్యిందండి. మునగాకు కోద్దాం రా అనింది. సరే అని చెప్పి నేను వెళ్ళలేదు ఫస్ట్. తర్వాత రా అంటే సరేలే ఒక్కటే కోసుకుంటుంది ఎందుకు వచ్చిందని పోయి కోసాను. దానికి అన్ని పురుగులు ఉన్నాయి, మొత్తం చేతికెక్కేసి నాకు అసలు నేను చూసుకొని కూడా చూసుకోలేదు. వాటి పిల్లలు ఉన్నాయి, చెయ్యి మొత్తం కొరికేసాయండి. ఎలా అయిపోయిందో చూశారు కదా. నేను నా చెయ్యి నొప్పితో ఇలా బాధపడుతుంటే మా అమ్మ ఈ ఆకు భలే తీయగా ఉంటుంది, చేస్తే ఎంత టేస్టీగా ఉంటుందో అంటుంది. చూడండి అసలు ఎలా అయిపోయిందో నా చెయ్యి. హాస్పిటల్కి వెళ్ళాలండి ఇప్పుడు. అసలు ఎంత నొప్పి అనుభవిస్తున్నానంటే బాబోయ్. మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అందరికీ చెప్తున్నాను, ఈ వర్షాకాలం మునగ చెట్టు దగ్గరికి మాత్రం వెళ్ళకండి దయచేసి.